హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ దూడల అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము, ఎంత ధరలలో ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు ఉన్నాయని చెప్పేసి. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, మీ అడ్రస్, ఎన్ని దూడలు ఉన్నాయి.
ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్. మన అప్పాజీ డైరీ ఫామ్ లో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా number one A one quality pure Murrah జాతి దూడలు, బన్నీ దూడలు, జాఫర్బాడి క్రాసింగ్ దూడలు కూడా అమ్మబడినండి. రేట్ల విషయానికి వస్తే పదిహేను వేల నుండి యాభై వేలు వరకు కూడా దూడ రేటు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక దూడ నుంచి ఐదు దూడలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, ఆరు దూడ నుంచి పది దూడలు కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి. మన దగ్గర ఎప్పుడు మీరు ఒకటే గమనించుకోవాలి, దూడలు తీసుకునేటప్పుడు ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఎంచుకోండి. ఒక క్వాలిటీ ఎంచుకుంటే ఈ రోజు నలభై వేలు అవుతుంది, ముప్పై వేలు అవుతుంది అని మీరు ఆలోచించొద్దు. ఇప్పుడు ఈ పట్టు ఉందండి, ఒక నలభై వేలు కాడ కొనుక్కుంటే ఆనికి లక్ష నలభై వేలు వస్తుంది. బ్రీడ్ కూడా టాప్ బ్రీడ్ వస్తుంది. ఈ క్వాలిటీలో తీసుకున్నారనుకో మీరు దూడలు కూడా సక్సెస్ఫుల్ అవుతుంది డైరీ. మీరు అదే ఇక్కడ చాలా మంది రా మన రాజమండ్రిలోనే పదిహేను వేలకు వస్తుంది, పద్నాలుగు వేలకు వస్తుంది, పదమూడు వేలకైనా వస్తుంది. ఆ మాటలే మీరు నమ్మొద్దు. మీరు ఏంటంటే డైరెక్ట్ గా రండి, మా ఇక్కడ రాజమండ్రి దగ్గర బోల్డు డైరీలు ఉన్నాయి, మీరు అన్ని విధాలు చూసుకోండి. మీకు ఒకటికి రెండు సార్లు మీకు నచ్చితేనే కొనండి. ఇప్పుడు మనం పెన్ను కొనుక్కున్నప్పుడు పది సార్లు ఆలోచిస్తాం. అలాగే మీరు లక్ష కొంత పెట్టి దూడలు కొనుక్కున్నారు, ఇప్పుడు పది దూడలు కొనుక్కుంటారు, పది దూడలు ఒక ఇరవై వేలన్నా పెట్టుకుంటే రెండు లక్షలు అవుతుంది. అలాగైతే అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఒక రెండు దూడలు మాత్రం తయారవుతే రెండు దూడలు డబ్బులు వచ్చేస్తుంది. ఉన్న ఎనిమిది దూడల డబ్బులు మనకి స్టేట్ బ్యాంక్ లో పెట్టుకున్నట్టు ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇవాళ పదిహేను వేలు ఎట్టు కొంటామన్నా ఆ దూడ ఎంత వస్తుంది? తయారైన తర్వాత డెబ్బై వేలు వస్తుంది అది.
ఓకే.
ఇప్పుడు ఇది నలభై వేలు ఎట్టు కొంటాం, ఈ దూడ ఎంత వస్తుంది? లక్ష ముప్పై లక్ష ఇరవై వస్తుంది. అంటే టాప్ క్వాలిటీ కాబట్టి. దాన్ని బట్టి మీరు రైతు సోదరులు బాగా ఆలోచించి మా మా దగ్గర ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు మూడు వందల అరవై దూడలు కూడా ఎనభై దూడలు అమ్మకానికి కూడా ఈ వారం అయితేనే మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని నేరుగా అప్పాజీ డైరీ ఫామ్కి రండి. మన దగ్గర ప్యూర్ ముర్రా దూడ ఉంటుంది, బన్నీ ఉంటుంది, జాఫరాబాదీ ఉంటుంది. ఈ మూడు రకాలు కూడా హై మిల్కింగ్ దూడలు పెట్టాను. ఈ మదర్ మిల్క్ వచ్చి పదహారు నుంచి ఇరవై లీటర్ల దూడలు, అంటే ఫస్ట్ ఈత కాబట్టి పద్నాలుగు పదహారు లీటర్లు గ్యారంటీ ఇస్తాయి. మీరు ఒకటికి రెండు సార్లు బ్రీడ్ ఎంచుకోండి, బ్రీడ్ ఎంచుకొని కొనుక్కోండి.
సో ఇక్కడ గేదెలకు పుట్టిన దూడలు
ఇక్కడ గేదెలు పుట్టిన దూడలో ప్రజెంట్ అనమాట. అంటే
ఇది మీ మీనా బ్రదర్?
ఇది వచ్చి ముప్పై వేలు అలా పడుతుంది అన్న, ముప్పై రెండు వేలు అలా పడుతుంది.
వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
వయసు రెండు సంవత్సరాలు అన్నది, రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు.
మన దగ్గర ఎప్పుడు సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వయసు దాకా దూడలు ఉంటాయన్న. ఇది ఐదు రెండు సంవత్సరాలు అన్న. ఈ చూడన్న, ఈ క్వాలిటీ మనం ఎంచుకుంటే ఇది ఇవాళ నలభై వేలు పెట్టుకున్నా ఆనికి లక్ష ముప్పై లక్ష నలభై వస్తుంది. ఇది ప్యూర్ ముర్రా అన్న.
ఓకే.
ఇది వచ్చి బన్నీ అన్న, ఇది కూడా నలభై వేలు అలా పడుతుంది అన్న.
ఉమ్. ఉమ్.
తయారవుతే లక్ష ఇరవై లక్ష ముప్పై వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు రైతుకి ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కుంటాడు, బ్రీడ్ కొనుక్కుంటేనే కదన్నా.
ఉమ్. అవు.
అంటే మన దగ్గరికి చాలా మంది వస్తూ ఉన్నారు, కొంతమంది సంవత్సరం సంవత్సరం దూడలు అని అడుగుతూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మీకు ఒకటే ఆలోచించుకుంటే రైతు సోదరులు, సంవత్సరం దూడలు ఎప్పుడు మీకు సక్సెస్ఫుల్ అవ్వదు. ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కొనుక్కుంటే అవి బ్రీడ్ కూడా మీకు ఏ బ్రీడ్ అయినా తెలుస్తుంది. ఇప్పుడు ఒక హనుమాన్కి వచ్చి పడ్డ ఉంటుందన్న, అది బారు ఎంత ఉందో అడ్డు కురస ఎంత ఉన్నదో అని బ్రీడ్ తెలుస్తుంది మీకు.
ఉమ్.
సంవత్సరం దూడలు ఏం తెలిస్తే తెలియవు అవి. ఓ సంవత్సరంన్నర నుంచి కొనుక్కుంటే మీకు బ్రీడ్ అనేది ఏంటో తెలుస్తుంది. ఆ దూడ సాగుడు, బుర్ర, క్వాలిటీ, అండరు, దాని కొమ్మోటం, అది నలుపు ఉందా లేదా, రకమా కాదని తెలుస్తుంది అనమాట రైతు సోదరులు. అవి ఒకటే గమనించుకోవాలి ఆయన.
ఉమ్.
ఇదిగో అన్న, ఇది కూడా జాఫరాబాడి క్రాస్ బ్రీడ్ అన్న, ఇది కూడా నలభై వేలు అలా పడుతుంది.
ఉమ్. ఓకే.
రేట్లు అయితే బాగా తగ్గించి ఉన్నాయి అన్న, రేట్లు అయితే తక్కువే ఉన్నాయి ఇప్పుడు రేట్లు అయితే. అయ్యి ఇదిగో అన్న, ఇదైతే ముప్పై వేలు అలా పడుతుంది అన్న ఇది ప్రజెంట్.
ఉమ్.
ఇదైతే స్టార్టింగ్ రేట్ అన్న పదిహేను వేలు. ఇది ఇది కరెక్ట్గా పదిహేను నెలలు అన్న, సంవత్సరం మూడు నెలలు ఇది.
సంవత్సరం అది. ఉమ్.
ఇది పాలన్నీ మానేసిన తర్వాత పది ఓ పద్నాలుగు నెలలు పదిహేను నెలల నుంచి స్టార్టింగ్ మనం సేల్స్ పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అంటే సంవత్సరం కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కదా రైతుకి.
అవును.
దాన్ని బట్టి ఏంటంటే సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలన్నర మూడు సంవత్సరాల ఏజ్ వరకు దూడలు ఎప్పుడు ఉంటాయి, మూడు వందల అరవై రోజులు. ఇది మన own dairy farm, own house, own vehicle. మీరు ఎవరైనా వస్తే నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి రండి. స్టార్టింగ్ రేట్ వచ్చి పదిహేను వేల నుంచి ఉంటుంది, యాభై వేలు వరకు రేట్ ఉంటుంది. లీస్ట్ వచ్చి పదిహేను వేలు, హైయెస్ట్ వచ్చి యాభై వేలు. బార్గెనింగ్ ఉంటుంది. ఇందులో ఏది ఫిక్స్ కాదు, మీకు నచ్చిన రేట్లు మాట్లాడుకోవచ్చు. పది దూడలకు ఉంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఉమ్.
మరి ఈ వారం నెల్లూరు, నెల్లూరు దగ్గర గూడూరు యాభై దూడలు ఇచ్చానన్న, వాళ్ళందరూ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాను. చాలా మంది వస్తూ ఉన్నారు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పేస్తాను ఫస్ట్లో నేను. లేదన్నా డీజిల్ కొట్టించుకోవాలంటే డీజిల్ కొట్టించుకోవాలని చెప్తాను. మీరు ఒకటే ఆలోచించుకోండి, దూడ పన్నెండు వేలకి పదమూడు వేలకి రాజమండ్రిలో ఉండవు, పదిహేను వేలు నుంచి యాభై వేలు వరకు ఉంటది. చాలా మంది చెప్తారు పన్నెండు వేలు పదమూడు వేలు అని వస్తుంది అని చెప్తారు. ఆ మాటలు మీరు ఏం నమ్మొద్దు. పదిహేను వేలు నుంచి యాభై వేల వరకు పెట్టుకుంటే దూడ మంచి బ్రీడ్, మంచి క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు మనకు పాలను బట్టిన కదా రేటు ఉంటుంది, అలాగే బ్రీడ్ని బట్టి కూడా రేటు ఉంటుంది.
ఉమ్.
అలా క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఎంచుకుంటే మంచి బ్రీడ్ వస్తుంది. ఇప్పుడు వంద రూపాయల కాంతానికి ఐదు వందల కాంతానికి తేడా ఉంది కదన్నా. ఇప్పుడు వంద కాంతం ఎంత ఉన్నా వంద అవుతుంది, అది ఐదు వందలు కావాలంటే.
ఉమ్.
ఇప్పుడు ఐదు వందలు కాదు ఐదు పెట్టుకుంటే రెండు లక్షల పాతిక వందలు అవుతుంది. అలాగే ఏంటంటే మనం మంచి బ్రీడ్ ఎంచుకుంటే టాప్ బ్రీడ్, టాప్గా మనకి మంచి బ్రీడ్ ఉంటుంది, సక్సెస్ఫుల్ అవుతుంది.
రైతు సోదరులు ఒకటే గమనించుకోవాలి, మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదె, ముర్రా జాతి దూడలు కానీ, బన్నీ దూడలు కానీ, జాఫరాబాదీ క్రాస్ బ్రీడ్ కానీ ఈ మూడు రకాల దూడలు కావాల్సి వస్తే మనం నేరుగా మన లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ, మాది అప్పాజీ డైరీ ఫాము. మాకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇరవై నుంచి ఎనభై దూడలు మన ఓను డైరీలోనే ఉంటే మీరు వచ్చి అన్ని విధాలు మీకు నచ్చితేనే తీసుకుని వెళ్ళండి.
బ్రదర్ ఇప్పుడు ఇవి వచ్చేసి మనం షెడ్లలో షెడ్లలో కాకుండా మామూలుగా పొలాల్లో వదిలేసినా, అంటే షెడ్ వేయకుండా పొలాల్లో వదిలేసినా సరే ఉంటాయా?
ఈ హర్యానా నుంచి ఇట్లా తల్లులు మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెంట్ తీసుకొస్తాం కదన్న, ఇక్కడ డెలివరీ అయి ఉంటాయి. వీళ్ళు తల్లిలే క్లైమేట్కి అలవాటు పడిన గేదెలు, మరి ఈ దూడలు కూడా క్లైమేట్కి అలవాటు పడే కదా ఉంటాయి. ఇది మన పొలాలంటికి రైతులకు యూజ్ అవుతుంది, డైరీ ఫామ్ కూడా యూజ్ అవుతుంది. పామల తోటలు అంటన్నా, సీళ్ళు అంటన్నా, ఇప్పుడు ఏదైనా కొబ్బరి తోటలు కానీ, ప్రజెంట్ మామిడి తోటలు కానీ, పామెల తోటలు కానీ, ఎక్స్ సర్వీస్ తోటలు కానీ, ఏ తోటలన్నా కూడా పెంచుకోవచ్చు. రైతులు పెంచుకోవచ్చు, డైరీ ఫామ్లు కూడా పెంచుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫుడ్ అన్నట్లు కూడా అన్ని తింటాయి, అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
మీరు అన్ని విధాలు మీకు నచ్చితేనే ఒకటికి రెండు సార్లు చూసుకొని పట్టుకుని వెళ్ళండి.
ఓకే బ్రీడ్ బ్రీడ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళు వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు.
బ్రీడ్ మీ ఊళ్ళో బ్రీడ్ గురించి అయితే మీ ఊళ్ళో ఎక్స్ప్రెస్ ఉన్నారు ఒక రైతు ఉంటాడో, వచ్చి అన్ని విధాలు ఆయనకి నచ్చితే ఏ దూడకి ఎంత రేటు పెట్టుకోవాలో చూసుకొని కొనుక్కొని తీసుకుని వెళ్ళండి.
బల్క్లో తీసుకున్న వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుందా బ్రదర్? అంటే ఇండివిజువల్గా తీసుకునే దానికంటే ఒక బల్క్ అంటే ఒక వచ్చి ఒక పది అట్లా తీసుకున్నారు అనుకోండి, వాళ్ళకి కొంచెం తక్కువ రేటు.
మరి పది తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ వస్తుంది కదన్న. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అంటే పదిహేను వేలు ఫ్రీ వాళ్ళకి, అదనమాట పది తీసుకుంటే. ఇప్పుడు దూడ ఒక ఇరవై వేలు పెట్టుకుంటేనే కానీ క్వాలిటీ రాదు కదన్న. ఇప్పుడు పదిహేను వేలకు దూడ వచ్చేస్తున్నాయి వచ్చేయమంటే వాళ్ళని వాళ్ళు నన్ను నమ్మి నాలుగు వందలు ఐదు వందల కిలోమీటర్లు నమ్మి వచ్చేస్తారు వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత పదిహేను వేలకి దూడలు ఉండవు. ఏ అంటే సంవత్సరం ఉంటుంది, సంవత్సరం దూడ మీకు పని అవ్వదు. మీరు మ్యాక్సిమం పెట్టుకోవాలంటే సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు దూడ పెట్టుకోవాలి. మ్యాక్సిమం దూడ ఇరవై వేలు ఉంటుంది. ఇరవై వేలు దూడ కొనుక్కుంటే మనకి అన్ని విధాలు బ్రీడ్ మంచిగా ఉంటుంది. బ్రీడ్ ఎలా ఉన్నది ఉంటుంది, బార్ ఎంత ఉన్నది ఉంటుంది, క్వాలిటీ కాదనేది మీకు తెలుస్తుంది. ఒక ఇరవై వేలు దూడ కొనుక్కుంటే పది దూడలు కలిపి రెండు లక్షలు అవుతాయి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుంది. ఇదే మన అప్పాజీ డైరీ ఫామ్ లో భరోసా మీకు అందరికీ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుంది. మీరు అన్ని విధాలు చూసుకొని మీకు నచ్చితేనే దూడలు కొనుక్కోండి. నా దగ్గర ఎప్పుడు ఎనభై దూడలు ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాను. మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని క్వాలిటీ అన్ని విధాలు మీకు నచ్చితే దూడలు పట్టుకొని వెళ్ళండి. అంతేగాని నేను ఏదో వచ్చేస్తున్నాను, ఫోన్ వేసుకుని వెంటనే వెళ్ళిపోతున్నాను, పదిహేను వేలకు దూడ వచ్చేస్తుందంటే లాస్ అవుతారు. మీరు అలా కాకుండా నేరుగా రండి.
ఓకే
మీరు వచ్చి బ్రీడ్ ఎంచుకోండి. నాలుగైదు డైరీలు తిరగండి, తిరిగిన తర్వాత బ్రీడ్ ఎంచుకోండి. ఇప్పుడు దేవరపల్లి రైతుకి ఇచ్చాం, దూడ వచ్చి ఇరవై రెండు వేలు, పది దూడలు రెండు లక్షల ఇరవై వేలు, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాను. మంచి బ్రీడ్ ఎంచుకున్నాడు. అలాగే మంచి బ్రీడ్ ఎంచుకొని చూసుకొని మీకు అన్ని విధాలు మీకు నచ్చితేనే, సన్నకొట్లు ఎలా ఉన్నాయో, నాలుగు ఉన్నాయో లేదో చూసుకోండి, పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయో అన్ని లేదో చూసుకోండి, బుర్ర జాతి ఉందా లేదో చూసుకోండి, బారు ఉందా లేదో చూసుకోండి, కొమ్ములు ఊగుతున్నాయా లేదో చూసుకోండి. ఇలా మినీ అంటే ఇలా కొమ్ములు కిందకు ఉంటాయి, ఇలా కోర ఉందా లేదో చూసుకోండి. ఇప్పుడు దీనికి రెండు సంవత్సరాల వయస్సు, ముప్పై ఐదు వేలు చెప్పాను ఇందాక. ఈ కొమ్ములు ఊగుతున్నాయి అంటే రెండు సంవత్సరాలు పట్ట కాబట్టి బోర తెలిసిపోతుంది మనకి.
ఓకే
సంవత్సరం కూడా ఎంత ఉంటుంది, అది ఎంతే ఉంటుంది, ఎంత ఉంటుంది అనేది మీకు తెలియదు. అది డెబ్బై వేలు వస్తుంది. కానీ తయారు చేసుకుని మీరు ఎన్ని రోజులు మేపుకున్నా డెబ్బై వేలు వస్తుంది. అలాంటిది కొనుక్కుంటే మీకు మాత్రం రేట్ రాదు. ఒక ఇరవై వేలు పెట్టి దూడ కొనుక్కుంటే మంచి రేట్ వస్తుంది.
ఓకే చూసుకోవచ్చు ఇక్కడ.
మీకు ఎవరికైనా ముర్రా జాతి దూడలు కావాల్సి వస్తే టైట్ మీద నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight. దాన్ని కాల్ చేసి నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్ రండి. దూడ మీద నాలుగు వేలు మూడు వేలు తగ్గించిస్తానని ప్రతి రైతు సోదరులను కూడా నేను కో కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి అప్పాజీ బ్రదర్ అయితే చెప్తున్నారు. Thank you.